మిధున రాశి వారిని కనుక చూసినట్లయితే శారీరక మానసిక శ్రమ అత్యధికంగా ఉండేటువంటి లక్షణాలు కనిపిస్తున్నాయి. దానివల్ల చికాకులు కూడాను ఏర్పడటానికి ఆస్కారం ఉంది. దీనికి తోడుగా అధిక ధన వ్యయాలు కూడాను కలిగే సూచనలు ఉన్నాయి. అంతేకాకుండా పరుష పదజలాలతో అంటే కోపోద్రేకంతో బంధుమిత్రులతో వివాదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కోపం అనేటువంటిది రాకుండా జాగ్రత్త పడాలండి ఈ రాశి వాళ్ళు ఈ నెలంతా కూడాను. కోపం అనేది అన్నిటికన్నా అనర్థదాయకమైంది. మౌనం అనేటువంటిది చాలా విశేషం. అందుచేత అధికార సహాయం కొంతవరకు ఉపశమనాన్ని కలిగింపజేస్తుంది. అంటే పెద్దల యొక్క, అధికారుల యొక్క సహాయ సంపత్తులు ఈ రాశి వారికి కలగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా వృత్తిలో ఆదరణ ఇవన్నీ కూడాను బాగానే ఉంటాయి అని చెప్పచ్చు. దూర ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. దూర ప్రయాణాలు ఆచరించేటప్పుడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా సరే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనుకోవాలి. రామ్ రామాయ నమః అని చెప్పేసి అనుకోవాలి. అలా అనుకుంటే చాలా మంచిది ఏ రాశి వారికైనా. ఈ రాశి వారికి బుధవారం, గురువారం, శుక్రవారం కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు ధరించవలసినటువంటి దుస్తులు మాత్రం తెలుపు, ఆకుపచ్చ. వీళ్ళు కొలవవలసినటువంటి అమ్మవారు రాజరాజేశ్వరీ దేవి.